Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి ఉల్లిపాయ పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, రుచి కూడా అదిరిపోతుంది. ఈవినింగ్ టైం స్నాక్ లాగా అలా టీతో పాటు తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వర్షం పడినప్పుడు కానీ టీవీ చూస్తూ ఇలా స్నాక్ని తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని పొడవుగా ఉల్లిపాయలని కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు ఉల్లిపాయ మాడిపోయినట్టు ఉంటుంది. కాబట్టి కొంచెం మీడియంగా కట్ చేసుకొని ఇలా ఉల్లిపాయలన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఉల్లిపాయ పకోడీ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు కారం తక్కువ తినే పని అయితే ఒక 3-4 వేసుకుంటే చాలు. అలాగే కరివేపాకును వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న ఆకులు వేసుకుంటున్నాను. మీరు పెద్ద వేసుకునే పని అయితే కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర గరం మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల క్రిస్పీగా వస్తుంది. అలాగే ఒక కప్పు దాకా పిండి ఎంత పడితే అంత శనగపిండి వేసుకోవాలి. వేసుకొని మొత్తము ఉల్లిపాయలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలకి బాగా పట్టే విధంగా కలుపుకొని అవసరం అనుకుంటే ఒక 2 tablespoon or 3 tablespoon water కూడా యాడ్ చేసుకొని పిండిని మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. లేకపోతే ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఇలా బాగా కలుపుకుంటే కూడా సెట్ అయిపోతుంది. వాటర్ మాత్రం అస్సలు ఎక్కువ వేయకూడదు. నెక్స్ట్ ఒక బాండిలో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పిండిని ఇందులో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. అసలు ఇందులో వాటర్ యాడ్ చేసుకోకుండా కలుపుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తుంది. ఇలా ఆయిల్లో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి.
Onion pakodi ready అయిపోయినట్టే. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో మరిన్ని కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.